Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్ను ఢీకొడుతున్న పాత ప్రత్యర్థి, తేడా కొడితే tdp పరువు గోవింద. ఏపీలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా కడప జిల్లా పులివెందులలో మాత్రం వైఎస్ కుటుంబ హవానే కొనసాగుతూ ఉంటుంది. వైఎస్ కుటుంబానికి వ్యతిరేకంగా ఎంతమంది జట్టు కట్టినా, ఎన్ని వ్యూహాలు రచించినా దశాబ్దాలుగా అవి విఫలమవుతూనే ఉన్నాయి. దీంతో పులివెందుల వైఎస్ కుటుంబ కంచుకోటగా మారిపోయింది. అలాంటి పులివెందులలో త్వరలో ఓ ఉప ఎన్నిక జరగబోతోంది. ఇందులో పోటీకి జగన్ పాత ప్రత్యర్థి b tech ravi భారీ వ్యూహాలే సిద్ధం చేస్తున్నారు. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికకు రాష్ట్ర ఎన్నికల సంఘం తాజాగా నోటిఫికేషన్ జారీ చేసింది. దీని ప్రకారం ఆగస్టులో ఈ ఉప ఎన్నిక జరగాల్సి ఉంది. అయితే ఈ ఉప ఎన్నికలో పోటీకి b tech ravi సై అన్నారు. ఇందులో పోటీ చేయాలా వద్దా అనేది నిర్ణయించేందుకు మంత్రి సవిత ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఇందులో పాల్గొన్న b tech ravi పులివెందుల జడ్పీటీసీ అభ్యర్థిని నిలబెడతామని ప్రకటించారు. గత అసెంబ్లీ ఎన్నికలలో పులివెందులలోనే ఎమ్మెల్యేగా పోటీ చేసి జగన్ చేతిలో ఓడిపోయిన b tech ravi ఇప్పుడు జడ్పీటీసీ ఉప ఎన్నికలలో తన కుటుంబ సభ్యుల్ని నిలబెట్టేందుకు సిద్ధమవుతున్నారు. ఆయన భార్య లేదా సోదరుడిని పులివెందుల జడ్పీటీసీగా పోటీ చేయించి గెలిపించుకోవాలని చూస్తున్నారు. ఈ మేరకు తాము పోటీకి సిద్ధంగా ఉన్నట్లు మంత్రి సవితకు వెల్లడించారు. దీంతో ఆమె ఈ విషయాన్ని అధిష్టానం దృష్టికి తీసుకువెళ్తానని హామీ ఇచ్చారు. దీనిపై అధిష్టానం నిర్ణయమే ఫైనల్ అని అన్నారు. పులివెందుల జడ్పీటీసీగా ఉన్న వైసీపీ నేత తుమ్మల మహేశ్వర్ రెడ్డి రోడ్డు ప్రమాదంలో చనిపోవడంతో ఈ ఉప ఎన్నిక అనివార్యమైంది. ఇందులో వైసీపీ అభ్యర్థిని ఖరారు చేయాల్సి ఉంది. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల బరిలో మాజీ ఎమ్మెల్సీ b tech ravi సతీమణిని గాని ఆయన తమ్ముడిని గాని పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల బరిలో మాజీ ఎమ్మెల్సీ b tech ravi సతీమణిని గాని ఆయన తమ్ముడిని గాని బరిలో నిలపాలని నియోజకవర్గ నేతలు, కార్యకర్తలు నిర్ణయించారని, ఇదే విషయం అధిష్టానం దృష్టికి తీసుకువెళతామని, cm chandrababu naidu తీసుకునే నిర్ణయం మేరకు పోటీపై స్పష్టత వస్తుందని మంత్రి సవిత తెలిపారు. అయితే ఆగస్టు 2వ తేదీ నామినేషన్లకు చివరి రోజు కాబట్టి దీనిపై చంద్రబాబు ఓ నిర్ణయం తీసుకుంటారు. ఈ ఎన్నికలలో tdp పోటీ చేసి ఓడితే మాత్రం రాజకీయంగా ఎదురుదెబ్బ అవుతుందని, కాబట్టి పోటీపై చంద్రబాబు తీసుకోబోయే నిర్ణయం ఉత్కంఠ రేపుతోంది.